మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.
Jyothiraju గారికి నా నిండు వందనాలండి. ఈరోజు లక్ష్మీపురం గ్రామంలో మీరు ఇలా నిర్వహించిన ఈ ఫ్రీ మెడికల్ క్యాంపు వల్ల చాలా మంది చాలా రకాలుగా ఉపయోగపడాయి. అన్ని రకాల సేవలు అందించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి విషయంలోనూ వాళ్ళ హెల్త్ గురించి వచ్చి చెకప్ చేయించుకున్నారు. అదేవిధంగా నేను కూడా చేయించుకున్నాను హ్యాండ్ ప్రాబ్లం.
అదేవిధంగా ఇక్కడ మరి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరు ఏలూరు వెళ్ళి మళ్ళీ అక్కడ హాస్పిటల్ ఉండి చేయించుకోవాలి. ఈ విధంగా ఎంతో హెల్ప్ చేసినందుకు జ్యోతిరాజు ఫౌండేషన్ గారి ద్వారా పనిచేస్తున్న డాక్టర్స్కి, జ్యోతిరాజు గారికి, పాస్టర్స్ అందరికీ, ఎలిషారాజు పాయి గారికి, అమ్మగారికి, ప్రతి ఒక్కరికి సహకరించిన స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఈ విధంగా చేసినందుకు చాలా హ్యాపీగా ఉందండి. మీ ద్వారా అనేక మంది దీవించి ఆశీర్వదించబడాలని, మరి ముఖ్యంగా ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ధన్యవాదాలు.
జ్యోతిరాజు గారి ఫౌండేషన్ ద్వారా మా లక్ష్మీపురం గ్రామంలో నిర్వహించిన ఈ మెడికల్ క్యాంపు ద్వారా అనేక మంది పేద ప్రజలు ఎంతో యూజ్ఫుల్ గా ఎన్నో రకాల ఈసీజీ, ప్రతి అవయవానికి సంబంధించి ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా పేదలందరికీ అందుబాటులో ఏర్పాటు చేసిన ఈ క్యాంపు ద్వారా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. చాలా మంది చాలా రకాలుగా చూపించుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఏలూరు వెళ్ళి ప్రతి టెస్ట్ కి ఎలా చూసుకున్నా సరే 4,000 5,000 ఖర్చు పెట్టుకోలేని స్థితిలో ఉన్నప్పటికీ జ్యోతిరాజు గారు పేద ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకుని చక్కగా ఇటువంటి క్యాంపు నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. అట్లాగే ప్రతి స్త్రీకి సంబంధించి పురుషులకు సంబంధించి ప్రతి వ్యాధికి చక్కగా మంచిగా పరిష్కరిస్తున్నారండి. అట్లాగే ప్రతి విధమైన వ్యాధికి కూడా మంచిగా చూస్తున్నారు. రీసెంట్ గా అయితే మా హస్బెండ్ కూడా అన్ని బాగానే ఉన్నాయి అనుకున్నాము, చూపించుకుంటే షుగర్ ఉందని తెలిసిందండి. అలాగా చాలా మంది వ్యాధులతో బాధపడుతున్నప్పటికీ చూపించుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ క్యాంపు ద్వారా చాలా రోగాలు బయటపడి వాటిని నిర్మూలన చేసుకునే పరిస్థితి ఉన్నందుకు జ్యోతిరాజు గారి ఫౌండేషన్ కి thanks చెప్పుకుంటున్నాము. అట్లాగే దీన్ని సహకరించిన స్టూడెంట్స్ కి, అలాగే సునీతమ్మ గారికి, జ్యోతిరాజు గారికి, అలాగే ఎలిషా రాజయ్య గారికి, వాళ్ళ అమ్మగారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
జ్యోతిరాజు గారికి వాళ్ళ సంఘ సభ్యులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి ఈ మెడికల్ క్యాంప్ ద్వారా ఎంతగానో ఎంతో మంది ఈ మారుమూల గ్రామానికి మెడికల్ క్యాంప్ని తీసుకొచ్చి మరి ఇప్పుడు మేము ప్రతి టెస్ట్ చేయించుకోవాలంటే కనీసం ఒక 4-5 వేలైనా అవుతాయి. బ్లడ్ టెస్ట్కి 1500 అట్లాగా. కానీ ఆ ఏమీ లేకుండా ఇప్పుడు ఫ్రీగా ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి మరి నిరుపేదలైన వీళ్ళందరికీ కూడా మరి ఈ విధంగా కార్యక్రమం చేయడం అనేది ఆరోగ్యపరంగా మేము ఎంతగానో మరి గొప్పగా చెప్పుకుంటున్నాము. ఇది ఇలా పెట్టడం ద్వారా మరి మాకు ఎంతగానో ఉపయోగపడింది. మరి ఈ కార్యక్రమంలో అనేక మంది మరి చదువుకోని వారు, చదువులేని వారు, ఎంతో మంది షుగర్ అని, కళ్ళు కనిపించట్లేదని వారందరూ కూడా వచ్చారు. మరి వాళ్ళకి టెస్ట్లన్నీ కూడా ఫ్రీగా చేశారు. అలాగే స్పెట్స్ కూడా ఇచ్చారు, మెడిసిన్స్ అన్నిటినీ ఇచ్చారు, రక్తహీనతకి బ్లడ్ సిరప్స్ అన్నీ కూడా ఇచ్చారు. ఇందుని బట్టి దేవునికి వందనాలు. ఈ క్యాంప్ పెట్టిన అయ్యగారికి మా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాము.
ముందుగా జ్యోతిరాజ్ అయ్య గారికి వందనాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఎంతో మారుమూలలో ఉన్న మా గ్రామానికి జ్యోతిరాజ్ గారి మెడికల్ క్యాంపు ద్వారా వచ్చి ఈ వైద్యం అందించడం ఇవన్నీ చేయటం కానీ మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా మంది ముసలి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి, డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు చాలా మంది చాలా ఆనందంగా వచ్చి ఇక్కడికి వచ్చి చూపించుకోవటం జరిగింది. అలాగే కళ్ళజోళ్ళు లేపించుకోవటం కానీ, బైబిల్ కూడా చాలా మంది చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళంతా ఇప్పుడు కళ్ళజోడు వేయించుకుని బైబిల్ చదువుకుంటారు. అలాగే అట్లా చాలా మంది ఈసీజీ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఇలాంటి వాటికి చాలా డబ్బులు బయట హాస్పిటల్కి ఖర్చు చేయాల్సి వస్తుంది. అలాంటిది జ్యోతిరాజ్ గారు మా ఊరికి ఇట్లా ఫ్రీగా మెడికల్ క్యాంప్ పెట్టి ఇవన్నీ చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా నిర్వహించిన మెడికల్ స్టాఫ్ అందరికీ, జ్యోతిరాజ్ గారికి, వాళ్ళ ఫ్యామిలీకి దేవుడు తోడుండాలని, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ ఫౌండేషన్ నిర్మించిన జ్యోతిరాజ్ అయ్య గారికి ముందుగా వందనాలు, దేవునికి వందనాలు. మరి ఈ రోజు నేను చెకప్ చేయించుకున్నాను. మరి హార్ట్ ప్రాబ్లం ఉందని నేను అన్నారు డాక్టర్స్. మరి ఈ రోజు చేయించుకుంటే లేదన్నారు. మరి ఇంకా అనేక టెస్టులు చేయించుకున్నాను ఫ్రీగా. మరి మందులు కూడా ఇచ్చారు, కళ్ళజోడు కూడా ఇచ్చారండి. మరి ఈ జ్యోతిరాజు గారి ఫౌండేషన్ ద్వారా మా మారుమూల గ్రామంలో అందరూ వైద్యం చేయించుకుంటున్నారు. హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా మరి ఎంతగానో సహాయపడుతున్నారండి. మరి అందుని బట్టి జ్యోతిరాజయ్య గారికి, జ్యోతిరాజయ్య గారి ఫౌండేషన్కి, ఇక్కడ డాక్టర్స్కి, వీళ్ళందరికీ స్టాఫ్కి వందనాలండి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.